తమ్ముడు కొంచెం ఆటో ముందుకు పెట్టు, మేము వెళతాం అన్న మాటకి ఆర్టీసీ డ్రైవర్పై ఓ ఆటో డ్రైవర్ దుర్భాషలాడుతూ దౌర్జన్యానికి దిగిన ఘటన నెల్లూరు జిల్లా సంగం వద్ద చోటు చేసుకుంది. ఉదయగిరి డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు నెల్లూరు నుండి ఉదయగిరికి వెళ్తుంది. సంగం దగ్గర ట్రాఫిక్కు పూర్తి అంతరాయం ఏర్పడింది. దీంతో బస్సు డ్రైవర్ వెంకటేశ్వర్లు ట్రాఫిక్కి ఇబ్బందిగా ఉంది, కొంచెం ఆటో పక్కకు తీయాలని చెప్పాడు. కోపోద్రిక్తుడైన ఆటో డ్రైవర్ ఆర్టీసీ డ్రైవర్తో వాదనకు దిగాడు. దౌర్జన్యం చేస్తూ దుర్భాషలాడాడు. వెంటనే చుట్టుపక్కల వారు, బస్సులోని ప్రయాణికులు వారించడంతో సమస్య సద్దుమణిగింది. సుమారు అరగంట పాటు ఆ ప్రాంతంలో ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అటు ప్రజలు, ఇటు ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడ్డారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.